అబద్ధ బోధలు ఎప్పుడైతే మనం విన్నామో, ఎప్పుడైతే అబద్ధ బోధన మనం తీసుకున్నామో, మనం బలపడకపోతే బలపడకపోయాం కానీ ఉన్నటువంటి బలం కూడా పోతుంది. ఆత్మీయ జీవితమే పూర్తిగా నాశనం అవుతుంది. కొందరికి ఈ విషయం తెలియదు. బ్రదర్ ఎక్కడికి వెళ్ళినా వాక్యమే కదా అని అంటారు. ఎక్కడికి వెళ్ళినా వాక్యమే కదా అంటే కాదు. ఎందుకు కాదు? అలా ఎందుకు? అందరి చేతిలో బైబిల్ ఉంది. మరి అందరి చేతిలో బైబిల్ ఉంటే అందరూ ఒకలాగా కదా చెప్పాలి. ఈరోజు ఇన్ని వందల వేల సంఘాలు ఎక్కడి నుండి వచ్చినాయి? ఒకలేమో తెల్ల బట్టలు వేసుకోవాలంటే ఒకళ్ళు రంగు బట్టలు అంటున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ డిఫరెన్స్ అనేటువంటిది? ఒకళ్ళు ఆదివారం ఆరాధన అంటే ఒకళ్ళేమో శనివారం ఆరాధన అంటున్నారు. అందరూ ఒకలాగా మాట్లాడుతున్నారా? లేదు. ఒకళ్ళు ఆదివారం ఆరాధనలో వాయిద్యాలు ఉపయోగించాలంటే కొందరు ఉపయోగించకూడదు అంటారు. ప్రతి వారము ప్రభు బలు ఇవ్వాలంటే నెలకోసారి, 2-3 నెలలకు ఒకసారి కూడా పర్లేదు. ఇలాగా చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద విషయం ప్రతి ఒక్క విషయం దగ్గర ఏకాభిప్రాయం అనేది లేదు. ఇన్ని విభిన్నమైనటువంటి బోధలన్నీ కూడా ఒకే దేవుడు ఒకే బైబిల్ నుంచి వచ్చినాయి అంటే మనకు స్పష్టంగా ఏమర్థమవుతుందంటే అందరూ ఒకలా బోధించటం లేదు, ఎక్కడో బైబిల్ నుంచి తొలగిపోయారు. అంటే బోధ వక్రీకరించబడింది. ఈ వక్రీకరించబడినటువంటి ఈ బోధ, అశుద్ధమైనటువంటి వాక్యాన్ని కనుక మనం ఆహారంగా తీసుకుంటే మన ఆత్మ ఎదగకపోతే ఎదగకపోయింది, కానీ ఉన్నటువంటి ఆరోగ్యం కూడా పోయి అనారోగ్యం పాలవుతాం. కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి.